ఇక వివరాల్లోకి వెళ్తే, 3 రోజులే సమయం ఉందని చివరి దశకు వచ్చామని, రాష్ట్ర అభివృద్ధికి బిడ్డల భవిష్యత్తు మార్చడానికి సిద్ధంగా ఉండాలని సైకిల్ ఎక్కి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల జెండాలు పట్టుకుని సైకిల్ స్పీడ్ పెంచి ఎమ్మెల్యేగా బడేటి చంటిని 1983 కంటే భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. ఏలూరులోని 12 పంపుల సెంటర్లో జరిగిన ప్రజాగళం బహిరంగ సభకు బడేటి చంటి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అవినీతి, దోపిడీ, అక్రమాల వైసీపీ ప్రభుత్వానికి ముగింపు పలకాలని వేలాదిగా తరలివచ్చిన ప్రజలకు సూచించారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సమాజ హితం కోసం వచ్చారని, అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి విమర్శించి ఇబ్బందులు పెట్టారని తెలిపారు. అహంకారి, సైకో, విధ్వంసకారుడు, దోపిడీదారుడు జగన్ను రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. సంపద సృష్టించిన పార్టీ తెలుగుదేశమని, రాష్ట్ర ఆదాయం పెంచిన పార్టీ తెలుగుదేశమని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని, వచ్చిన ఆదాయాన్ని ప్రజలకు పంచుతామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి బడేటి చంటిని ఎమ్మెల్యేగా, పుట్టా మహేష్ యాదవ్ను ఎంపీగా గెలిపించాలని ప్రజలకు సూచించారు. ఆడబిడ్డలు వీరవనితలని, వారు ఎటువైపు ఉంటే అటువైపే గెలుపు ఉంటుందని, ఆడబిడ్డలందరూ టీడీపీ వైపే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్, టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, టీడీపీ నాయకులు మధ్యాహ్నపు బలరాం, మరడాని రంగారావు, కొట్టు మనోజ్, పైడేటి రఘు, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నా, ఉద్యోగస్తులందరినీ కోరుకుంటున్నా. ఐఆర్ ఇస్తాం, పిఆర్సీ వచ్చే లోపలనే ఐఆర్ ఇస్తాం, మెరుగైన పిఆర్సీ. ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, ఇక్కడ మీ ఓటు సైకిల్కి, మీ ఓటు తమ్ముళ్ళు, మీ ఓటు ఆడబిడ్డలు, మీ ఓట్లు. జై హింద్. ఏంటమ్మా ఆడబిడ్డలు బాగున్నారా? హుషారుగా ఉన్నారా లేదా? మండు టెండ కూడా లెక్క పెట్టుకోలేదు. ఏలూరు మీటింగ్ చూస్తే అదూర్సిది. మంచి మధ్యాహ్నం, ఎండ తీవ్రత, మేలో ఉన్నాం. మా ఆడబిడ్డలు వీర వనితలుగా రోడ్డు మీదకి వచ్చారంటే నాకెంతో ఆనందంగా ఉంది. మిమ్మల్ని చూసిన తర్వాత మీరు ఏ వైపు ఉంటే ఆ వైపే గెలుపు, గెలుపు మందే, అవునా కాదా అని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు, మీరు పోటీ పడతారా లేదా మా ఆడబిడ్డలతో? నేను ఒకటే కోరుతున్నా, 3 రోజులే ఉంది, చివరి దశకు వచ్చాం. మీ మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తును మార్చుకునేదానికి కాలం 3 రోజులే తమ్ముళ్ళు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, అందరూ సిద్ధంగండి, సైకిల్ ఎక్కండి.
మూడు జెండాలు కట్టుకోండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు. అక్కడి నుంచి సైకిల్ స్పీడ్ పెంచండి. ఎన్నికల్లో ఇక్కడ రెండు కూడా సైకిల్ సింబలే. ఎమ్మెల్యే చంటి రాధాకృష్ణ గారిని గెలిపిస్తామని ఏలూరులో 83 కంటే మెజారిటీ ఎక్కువ రావాలి, వస్తుందని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షం తెలియజేయండి. ఇంకొక పక్క ఎంపీ మహేష్ యాదవ్, ఒక సామాజిక న్యాయం కోసం ఒక యాదవులకు సీట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇద్దరికి కూడా సైకిల్ గుర్తే, ఏమాత్రం కూడా ఏమారకుండా మీరు ఓటేయాలి. వైసీపీ ప్రభుత్వ అవినీతికి, దోపిడీకి ముగింపు పలకాలి. నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతానని హామీ ఇస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత మాది. ఇతను పెంచింది 1000 రూపాయలు 4-5 ఏళ్లలో. ఈ రోజు మీకు హామీ ఇస్తున్నాను, 4000 రూపాయలు పింఛన్ చేస్తాను. ఏప్రిల్ నెల నుంచే ఇస్తాను. మొదటి తారీఖునే మీ ఇంటి దగ్గరనే ఇస్తాను. జూలైలో పెంచిన పింఛను, జూలై పింఛను 7000 రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ జలగ జగన్ 2028కి ఈ ముసలోళ్ళు బతుకుంటే అప్పుడు పెంచుతాడంట చంపేసి. ఎవరు పేదల మనిషో అర్థం చేసుకో. ఏమమ్మా, దుల్హాన్ ఇచ్చాడా మీకు? రంజాన్ తోఫా ఇచ్చాడా మీకు? విదేశ విద్య ఇచ్చాడా మీకు? అవన్నీ నేను ఇచ్చా. మీ రిజర్వేషన్లు కాపాడే బాధ్యత నాదని మా మైనారిటీ సోదరులందరికీ హామీ ఇస్తున్నా. భూమి మీదేనా తమ్ముళ్ళు? నమ్మకమేనా? ఎవరిచ్చారా భూమి? మీ తల్లి, మీ తండ్రి, మీ వారసత్వమనా కాదా? మీ భూమి మీద సైకో ఫోటో ఏంటి? సైకో ఫోటో ఏంటి అని అడుగుతున్నా నేను. ఇది ఒప్పుకుంటారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆమోదయోగ్యమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే భూమి నీది, ఆ భూమి మీద పెత్తనం ఈ జలగ జగన్మోహన్ రెడ్డిది. నేను ఒకటే మీకు ఇంకొక విషయం చెప్తున్నాను. నేను వస్తానే రాజముద్రతో మళ్ళీ పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తా. అంతవరకు ఈ బుక్ ఏం చేద్దాం? చించేద్దామా లేదా? చించమంటారా లేదా? గట్టిగా చేస్తున్నా. ఉద్యోగస్తులందరికీ హామీ ఇస్తున్నా, మొదటి తారీఖునే జీతాలు ఇస్తా. పెండింగ్ లో ఉన్న డిఏలు, టీఏలు, జీపీఎఫ్లు సాధ్యమైనంత తొందరగా ఇస్తా. ఇక్కడే మా పోలీస్ సోదరులు ఉన్నారు. మీ దగ్గర లేని పనులు చేయించారు. ఇప్పుడు శభాష్, చాలా బాగున్నారు. ఇదే స్ఫూర్తితో వెళ్ళండి. మీ పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తును కాపాడమని మా పోలీసులు కూడా కోరుకుంటున్నా, ఉద్యోగస్తులందరినీ కోరుకుంటున్నా. ఇంకొక పక్క పోలీసులకు పెండింగ్ లో ఉన్న సరెండర్ లీవ్ ని సొమ్ము చేసుకోవడానికి అవకాశం ఇస్తా, రద్దయిన అలవెన్సులు ఇస్తా, సాటర్డే సండే మీకు లీవ్ ఇస్తా.
చెప్పి మోసం చేశాడు. మీకు ఆ వసతి ఇస్తా. మీరు కూడా మనుషులే, కష్టపడుతున్నారు. మీకు న్యాయం చేసే బాధ్యత నాది. Hello AP, hello AP, జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. నేను చూస్తాను, మీరు ఇచ్చి నేను చూస్తాను. Thank you అమ్మా. అందరికీ నమస్కారాలమ్మా.